తెలంగాణ మహిళా మంత్రి కొండా సురేఖ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయారు. గతంలో హీరో నాగార్జున కుటుంబం గురించి ఆమె సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. తర్వాత కూడా కొండా దంపతుల రాజకీయ వ్యవహారాలు వరంగల్ జిల్లా రాజకీయాల్లో కాకారేపాయి. ఇలా జిల్లా రాష్ట్ర స్థాయిలో వివాదాలను రాజేసిన కొండా సురేఖ ఇప్పుడు దేశంపై పడ్డారు. ఏకంగా దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై సంచలన వ్యాఖ్యలు చేశారు. బీసీ రిజర్వేషన్ల పెంపుకు ఆమోదం తెలపాలని కోరుతూ ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్ దేశ రాజధాని ఢిల్లీలో ఆందోళన చేపడుతుంది. ఈ క్రమంలో సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజా ప్రతినిధులు, కాంగ్రెస్ శ్రేణులు ఢిల్లీ బాట పట్టారు. ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద ఆందోళన చేపట్టి బీసీ బిల్లుకు ఆమోదం తెలపాలని కేంద్రాన్ని, రాష్ట్రపతిని కోరుతున్నారు. ఈ మహాధర్నాలో పాల్గొన్న కొండా సురేఖ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలో నూతన పార్లమెంట్ భవనాన్ని నిర్మించి ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ భవన ప్రారంభోత్సవానికి అత్యున్నత పదవిలో ఉన్న రాష్ట్రపతిని ఈ ప్రభుత్వం ఆహ్వానించలేదు. ఆమె వితంతువు కాబట్టే మోదీ పిలవలేదని సురేఖ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక అయోధ్య రామ మందిర నిర్మాణం తర్వాత చేపట్టిన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పిలవలేదు. ఆమె ఎస్సీ మహిళ కాబట్టి ఇక్కడికి కూడా మోదీ సర్కార్ రానివ్వలేదని సురేఖ అన్నారు. బీజేపీ నరనరాన కులాల ఆలోచనలతో కూడిన రక్తం పారుతుందని కొండా సురేఖ అన్నారు. ఇలా తాజాగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గురించి తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతున్నాయి.
అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటులో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే అనంటే ఈరోజు మన ప్రెసిడెంట్ గారు ఒక ఎస్సీ మహిళ, మరి ఆమెను కనీసం పార్లమెంటులో పార్లమెంటు కొత్త భవనం ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా మోడీ ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె వీడో అని చెప్పి ఆమెను పిలవలేదు. మరి ఎక్కడైతే అయోధ్యలో రాముడి గుడి ఓపెనింగ్ ఉందో అక్కడికి కూడా ఆమెను పిలవలేదు. ఎందుకంటే ఆమె ఎస్సీ అని పిలవలేదు. అంటే ఈరోజు నర నరాన బీజేపీలో కులాల కులాల యొక్క రక్తం యొక్క మరి ఆలోచనలు పాతుకుపోయి ఉన్నాయి. అంటే.